భారతదేశ మొట్టమొదటి ప్రధాని నెహ్రూ జయంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని భువనగిరి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూర వెంకటేష్ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
చాచా నెహ్రూ దగ్గర. భారతదేశ తొలి ప్రధాని స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భువనగిరి మున్సిపల్ చైర్మన్ పెద్దలు పోతంశెట్టి వెంకటేశ్వర్ గారు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దలు పోత ప్రమోద్ కుమార్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహాంగీర్ గారు, అలాగే కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ మహిళా నాయకులు, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ రేఖా బాబురావు బాబురావు గారికి అందరికీ కూడా చాచా నెహ్రూ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మరి నెహ్రూ గారిని ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతూ ముందుగా మాజీ మున్సిపల్
నువ్వు ఒకటి మాట్లాడు, మేము వెళ్ళిపోతాం. నువ్వు ఒకటి మాట్లాడేసి.
సాధిద్దాం చాచా నెహ్రూ గారి ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
భారత తొలి ప్రధాని చాచా నెహ్రూ ఈ దేశ స్వాతంత్రం కోసం కోట్లాది రూపాయలను త్యాగం చేసినటువంటి త్యాగధనాన్ని నీతిగలటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి నెహ్రూ గారు భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో జైలు పాలై తన కోట్ల రూపాయలను స్వాతంత్ర ఉద్యమం కోసం ఖర్చు పెట్టినటువంటి నేతగా, బాలలకు ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి నెహ్రూ గారు భారతదేశ తొలి ప్రధానిగా పంచవర్ష ప్రణాళిక, అనేక సాగునీటి ప్రాజెక్టులను దేశంలో ప్రవేశపెట్టినటువంటి నెహ్రూ ఈ దేశానికి దిశ దశ చేసినటువంటి నాయకత్వం ఉన్నటువంటి నేత నెహ్రూ గారు. వారి ఆశయాలను మనం ముందుకు కొనసాగింపజేయాలి. ఆనాడు ఆయన ముందు చూపుగా ఈ దేశంలో ఉన్నటువంటి పంచవర్ష ప్రణాళికే కానీ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులకు రూపకల్పన చేసినటువంటి మహనీయుడు నెహ్రూ గారు. ఉదాహరణకు మన జిల్లాలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టును నిర్మాణం చేసిందే చాచా నెహ్రూ. అలాంటి ప్రాజెక్టులు చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రణాళికలో చాచా నెహ్రూ రూపం కనబడుతుంటది. చాచా నెహ్రూ చేసినటువంటి సంస్కరణలు, చేసినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలనే ఈరోజు పేదరికంలో ఉన్నటువంటి దళితులు, బడుగుల వర్గాలు, మైనార్టీలు, బీసీలంతా కూడా ఈరోజు సామాజిక స్ఫూర్తిగా ఈ దేశంలో ముందడుగు వేస్తున్నారంటే అది ముందు చూపు ఉన్నటువంటి నెహ్రూ గారు. నెహ్రూ గారి పుట్టినరోజును ఈరోజు బా బాలల దినోత్సవంగా ఈరోజు జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు కూడా జరుపుకున్నటువంటి పరిస్థితులు మనం గుర్తు చేసుకుంటూ చాచా నెహ్రూ ఇచ్చినటువంటి సెక్యులరిజం, లౌకికవాదాన్ని మనం ముందుకు తీసుకుపోదాం. వారి మనవడైనటువంటి రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిగా ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా మనం అంతా కూడా పునరంకితమవుదామని తెలియజేస్తాం.
జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా భువనగిరి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి ఈ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలకు, ముఖ్యంగా మార్కెట్ కమిటీ చైర్మన్ రేఖ గారికి, రేఖా బాబురావు గారికి, పట్టణాధ్యక్షులు మిత్రులు వెంకటేష్ గారికి, జహాంగీర్ గారికి, మున్సిపల్ చైర్మన్ వెంకటేష్ గారికి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేస్తూ, తొలి భారత ప్రధానిగా ఈ దేశం డెబ్బై నాలుగేళ్లు స్వచ్ఛందంగా స్వతంత్రం కొనసాగుతుందంటే ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు వేసినటువంటి ప్రణాళికలే ఈ దేశానికి వెన్నుముకలుగా మారినాయి. ఈ దేశం ఇతర దేశాలతో పోలిస్తే గుండు సూది తయారు కాని ఆనాటి రోజు ఈ రోజుల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ పుణ్యాన ఈ దేశం మిసైల్ తయారు చేసి ప్రపంచంలోనే అత్యున్నత భారతదేశంగా ఎదగడానికి జవహర్లాల్ నెహ్రూ గారు వేసిన బాటలే మార్గదర్శకమని, నేడున్నటువంటి పాలకులే భక్షకులుగా మారుతున్నటువంటి ఈ రోజుల్లో ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానిగా పదవి చేపట్టే ముందు యావత్తు భారతదేశంలో ఉన్న వాళ్ళ ఆస్తులన్నింటినీ తొంభై ఎనిమిది శాతం ఆస్తులను భారతదేశానికి అంకితం చేసి రెండు పర్సెంట్ ఆస్తుల మీదనే వారి జీవన విధానాన్ని సాగించుకున్నటువంటి మహోన్నత నేత జవహర్లాల్ నెహ్రూ గారు. కాబట్టి వారి ఆశయాల కోసం పనిచేస్తున్న సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఈ భారతదేశాన్ని అఖండ భారత్గా కొనసాగించే విధంగా కాంగ్రెస్ కార్యకర్తలు, భారతదేశ ప్రజలందరూ కూడా చాచా నెహ్రూ గారి ఆశయాలు నెరవేర్చాలని కోరుతా ఉన్నాం.
స్వర్గీయ తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటాన్ని పూలమాలలతో అర్పించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ తొలి ప్రధానమంత్రి కాకుండా ఈ దేశం స్వాతంత్రం కోసం తను చేసినటువంటి పోరాటంలో మొట్టమొదటి వ్యక్తిగా జవహర్లాల్ నెహ్రూ గారు కూడా తను స్వాతంత్రం కోసం పాటుపడి జైలు పాలైన వ్యక్తులలో జవహర్లాల్ నెహ్రూ గారు కూడా ఒకరు. ఈ దేశ నవనిర్మాణం కోసం నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్లు పిల్లలకు ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశం ఏలాలంటే, ఈ దేశం బాగుపడాలంటే, ఈ దేశ అభివృద్ధి కోసం ఇయాలటి నేటి బాలలే రేపు దేశాన్ని నడుపుతారు, ఈ ప్రపంచాన్ని వెళ్తున్నారు అని చెప్పినటువంటి ఘన నాయకుడు స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ గారు. అంతేకాకుండా జవహర్లాల్ నెహ్రూ గారు తన జీవితాంతం దేశం కోసం, దేశ సమగ్రత కోసం, దేశ అభివృద్ధి కోసం పాటుపడినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఇవాళ పద్నాలుగు నవంబర్ నాడు చాచా నెహ్రూగా పిల్లలకు చిల్డ్రన్స్ డేగా చెప్పడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా జవహర్లాల్ నెహ్రూ గారి ఆశయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కాంగ్రెస్ కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జవహర్లాల్ నెహ్రూ గారి నూట ముప్పై ఐదవ జయంతి జరుపు జరుపుకుంటా ఉన్నాం. భువనగిరి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు, యువకులు, విద్యార్థులు అందరం కలిసి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చి ఈ దేశం ఎట్లా ఉండాలి, అభివృద్ధి సాధించాలంటే ఎట్లా ఉండాలని చెప్పి ఈ దేశ బాధ్యతనంతా కూడా భారతదేశంలో ఉన్న ప్రజలందరి యొక్క బాధ్యతలన్నింటిని కూడా ఈ దేశం మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు బాధ్యత తీసుకొని ఈ దేశంలో గుండు పిల్లి కూడా గతిలేదు ఆ రోజు. ఓ గుండు రాజు హాయిలా మనం ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఈ దేశంలో కరెంటు లేదు, గ్యాసులు లేవు, ఏమి లేని ఆ కటిక చీకటిలా, కటిక దరిద్రంలా ఈ భారతదేశం నుండి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం, దేశ ప్రజల కోసం ఈ దేశం మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో తీసుకొని ఈ దేశం ఈ రోజు ఈ రకంగా ఉన్నది. ఈ దేశం టెక్నాలజీ కానీ ఈ దేశం ప్రపంచ దేశాలల్లో మొదటి దేశంగా మారిందంటే దానికి పునాది వేసింది జవహర్లాల్ నెహ్రూ గారు. ఇవాళ ఎంతో మంది మతోన్మాద దుర్మార్గపు వ్యక్తులందరూ కూడా జవహర్లాల్ నెహ్రూ మీద, గాంధీ కుటుంబం మీద ఎన్నో దుష్ప్రచారాలు చేస్తున్నారు. అరే పిచ్చి ముండ కొడుకులారా, కూడా లక్షల ఎకరాల సాగు భూమి ఆ కాలువల ద్వారా సాగు సాగు చేసుకొని లక్షల ఎకరాలు పంటలు పండించుకొని రెండు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలల్లో.